హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈ రోజైతే నేను ఫిష్ కర్రీ చేస్తున్నాను అనమాట. అదేనండి టోనా ఫిష్. ఆల్రెడీ నేను వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, ఆ ఫిష్ తెచ్చేటప్పుడు ఎలా ఎలా క్లీన్ చేసాము ఏంటి అనేది. ఈ రోజు అయితే ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. అంటే కర్రీ అనే కంటే మీకు ఫిష్ ఫ్రై చేస్తానని చెప్పాలి. ఇదైతే పులుసు బాగోదంట, అందుకే ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా అలాగే కొంచెం తలకాయ అవి ఉన్నాయి కదా, అవి వచ్చేసరికి పులుసు అయితే పెడదామని చూస్తున్నాను అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను ఏ విధంగా వండుతున్నాను ఏంటనేది. నేనైతే టోనా ఫిష్ వంట చేయడము అలాగే టేస్ట్ చేయడము అంత ఫస్ట్ టైం అనమాట. లైవ్లో చూడడం కూడా ఫస్ట్ టైము. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా అలాగే టేస్ట్ కూడా ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను మీకు. ఇది పెద్దది టోనా ఫిష్ కాబట్టి ఇంక ఇలా ఉన్నాయన్నమాట ముక్కలు. సేమ్ మనకి మటన్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందన్నమాట. ఇంక ఇవి అయితే నేను ఒక 2 ముక్కలు చేసుకుంటున్నాను వీటిని. ఉప్పు పసుపు వేసేసి నార్మల్గా గట్టిగా కలపకుండా ఇలా కుదుపుకొని వాష్ చేసేసుకుంటే నీట్గా అయిపోతుంది. ఈ టోనా పీస్ అనేది నీచు వాసన లేదనమాట. నార్మల్గా ఉప్పు పసుపు వేసుకొని మామూలుగా కడుక్కోవాలి కాబట్టి నీచు వాసన అయితే చాలా తక్కువే. మిగతా చేపలు అయితే నీచు వాసన ఎక్కువ ఉంటాయి, చాలా తక్కువనే చెప్పాలి. చేపలు అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే దానికోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పొడి మసాలా, ధనియాలు, జీలకర్ర, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, ఇంక ఇవన్నీ కలిపేసి డ్రై రోస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అయితే పౌడర్ అయితే పట్టుకున్నాను. మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఫిష్ ఫ్రై చేస్తాం అనుకుంటున్నాను కాబట్టి ముందుగా అయితే దీనికి అన్నీ కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా సాల్టు, కారము, పసుపు, ఇంకా ముందుగా నేను మిక్సీ పట్టుకున్న పొడి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత ఒక ఎగ్ కూడా వేస్తున్నాను. మనం ఎప్పుడైనా ఇలా మసాలాలు అన్నీ చేపకు పట్టించాలి అంటే అన్నీ ఫ్రెష్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఎగ్ కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నిమ్మకాయ వేసుకుంటున్నాను. ఈ విధంగా పేస్ట్ అయిపోయింది.
అంటే ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న టోనా ఫిష్ ముక్కలను అయితే ఈ మసాలాల్లో అయితే కలిపేసుకుంటున్నాను. ఒక్కొక్కటి పట్టిస్తున్నాను, ఎందుకంటే మంచిగా కలిసిద్దని. మనము ఎప్పుడు కానీ ఈ టోనా ఫిష్ను కట్ చేసేటప్పుడు ఏ విధంగానైనా కట్ చేసుకోవచ్చు, చిన్నవి పెద్దవి. అలాగే కటింగ్ చేసేటప్పుడు చూసారు కదా ఎంత స్మూత్గా దిగిపోతుందో, అంటే పల్చగా కూడా లేయర్ లేయర్గా కూడా కట్ చేసుకోవచ్చు, చికెన్ ముక్కల్లాగా ఉంటాయి. ఇంకా ఈ విధంగా అయితే కలిపేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే పులుసు అయితే పెడుతున్నాను. ఈ పులుసు కూడా డిఫరెంట్గా ఉంటుంది, అంటే దీంట్లో కారం యూజ్ చేయకుండా చేస్తున్నాను అత్తమ్మ కోసం అనమాట. కాకపోతే ఇందులో ఏ స్టేజ్లో కారం వేసుకోవాలనేది చెప్తాను మీకు. సేమ్ పులుసు ప్రాసెస్ అనమాట. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ ఇంకా ఆవాలు అయితే వేసుకున్నాను, తాలింపు గింజలు. దాంట్లో వచ్చేసరికి కరివేపాకు, ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కల్లుప్పు వేసుకుంటున్నాను, పసుపు. నేను కారం వేయట్లేదు ఈ ప్లేస్లో, మీరు కారము పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. అత్తమ్మ అస్సలు కారం తినరు కాబట్టి నేను ఈ ప్రాసెస్ చేస్తున్నాను. చిన్నపిల్లలకి కానీ అంటే ముళ్ళు ఉంటాయని భయపడే వాళ్ళైతే ఈ చేపనైతే కొనుక్కోవచ్చు, అస్సలు ముళ్ళే ఉండవు మనకి. చెప్పాను కదా చికెన్లో అయినా బోన్ తగిలిద్ది కానీ దీనికైతే బోన్ కూడా తగలదనమాట. ఇగోండి ఆ లివర్ ముక్కలు, ఫిష్లో లివర్లు ఉంటాయన్నమాట, లివర్లు. ఇంకా అలాగే ఈ టోనా ఫిష్ని వచ్చేసరికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను బాగా, ఇంకా ఎందుకంటే అత్తమ్మ ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటారు కాబట్టి. ఇంకా టోనా ఫిష్ని చాలా చిన్న ముక్కలుగా లివర్స్ ఇందులో వేసాను అనమాట. వీటి వరకు పులుసు అయితే పెడుతున్నాను. ఇవన్నీ మంచిగా వేగిపోవాలి, పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఆ ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతుంది. ఆ తేలిన తర్వాత నేను చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను. మాకు చేప అమ్మే వాళ్ళైతే ఈ టోనా ఫిష్లో పులుపు అనేది వేయకండి అని చెప్పారు. అది ఎందుకు చెప్పారంటే నేను రీజన్ కూడా చెప్తాను. నార్మల్గా అయితే చేపల పులుసులో ఈ చింతపండు వేసుకొని ఒక 2-3 గంటల తర్వాత తింటే బాగుంటుంది. ఇదేంటంటే 2 గంటలు కాదు, ఒక 6 గంటల తర్వాత తింటే కానీ ముక్కకు పట్టదనమాట. అది రీజను. అంటే పులుసు వేసిన వెంటనే ముక్క అనేది చప్పబడిపోయి ఇంకా మనకి టేస్ట్ ఉండదు. పులుసు బాగుంటుంది కానీ ముక్కకు అస్సలు టేస్టే పట్టదనమాట, చప్పగా ఉంటుంది. దాని బదులు ఫ్రై కానీ ఇగురు కానీ పెట్టుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ ఫిష్కి మార్కులు అయితే నేను ఫ్రైకే వేస్తాను మార్కులు 10కి 10, ఎందుకంటే ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంది. పులుసుకి వచ్చేసరికి చెప్పాను కదా హాఫ్ డే అయిపోవాలన్నమాట, అప్పుడు కానీ పులుసు టేస్ట్ మనకి ఏం తెలియదు. ఇంకా మధ్యలో అయితే ఇలా బాయిల్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా పొడి మసాలా ఉంది కదా అదైతే ఒక స్పూన్ యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం కలర్ రావట్లేదు ఎందుకంటే కారం కానీ పచ్చిమిరపకాయలు వేయలేదు కాబట్టి ఈ విధంగా ఉంది. అత్తమ్మ కోసం అని చెప్పాను కదా, సేమ్ ప్రాసెస్ నేను పులుసు కూడా వేసుకొని తిన్నాను, అది కూడా టేస్ట్ చూసాను అనమాట. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకా అత్తమ్మ కోసం చేసిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా కోసం అయితే రసం పెట్టుకుంటున్నాను, అదేనండి చారు అనమాట.
కొంచెం చింతపండు వేసేసుకొని ఇంకా టమాటాలు మిక్సీ పట్టేసి పసుపు, ఉప్పు, ఇంకా అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసి ఇంకా చారు అయితే బాగా మరగనివ్వాలి. ఎంత మరిగితే అంత టేస్ట్ అనేది వస్తుంది. మా ఇంట్లో పులుపు చాలా తక్కువ తింటాం మేమైతే. దాని బదులు టమాటాలు కానీ గోంగూర కానీ అలా యూజ్ చేసుకుంటాం అనమాట. ఇంకా మామిడికాయ వేసుకున్నా చాలా బాగుంటుంది. బాగా మరిగిపోయిన తర్వాత నేను దీంట్లో అయితే కొంచెం రసం పౌడర్ కూడా వేసాను. చారుకైతే తాలింపు అయితే వేస్తున్నాను. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఆవాలు, మెంతులు, సోంపు, జీలకర్ర అవి వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని బాగా వేగనివ్వాలి. లాస్ట్లో కరివేపాకు వేసేసి ఒక చిటికుడు బెల్లం ముక్క అయితే వేసుకోవాలి. బాగుంటుంది టేస్ట్ అనమాట. చారులో అలా వేసేసుకొని వెంటనే మూత పెట్టేసుకుంటే ఆ స్మెల్ అనేది ఎటు పోదు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, లేకపోతే మీరు డిఫరెంట్గా చేస్తారు లేదా కూడా కామెంట్ చేయండి. ముందుగానే మనం చేప ముక్కలకి మంచిగా మసాలా అంతా పట్టించాము కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకొని, నేను డీప్ ఫ్రై చేస్తున్నాను, ఎక్కువ ఆయిల్ అయితే వేయలేదు. అంటే చేపలు మునిగేలాగా ఆయిల్ వేసేసుకొని ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క చేప ముక్కలు ఒకసారి కలిపేసి ఈ విధంగా వేసాను. ఈ చేప ముక్కలు అనేది మనం 2 సార్లు వేయిస్తేనే బాగుంటుంది టేస్టు, అంటే లోపల వరకు ఉడుకుతుంది, త్వరగానే ఉడికిపోతుంది, ఎందుకంటే చాలా స్మూత్గా ఉంది. ఇది చూస్తే మీకు చేప ముక్కల్లాగా ఉందా చికెన్ ముక్కల్లాగా ఉందా చెప్పండి ఒకసారి. నేను దానిపైన ఉన్న స్కిన్ కూడా తీస్తాను అనమాట, అది కూడా వేయలేదు అసలు. ఈ విధంగా వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకొని ఈ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఈ చేపలు వేగడానికి మాత్రం కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. మనకి ఈ కలర్లో వస్తే సరిపోతుంది, మంచిగా క్రిస్పీగా ఉందన్నమాట. మీరు కావాలంటే ఈ మసాలాలోనే కొంచెం కార్న్ఫ్లవర్, శనగపిండి వేసేసుకొని పకోడీలాగా కూడా వేసుకొని పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు ఇది చికెన్ పకోడీ అనుకుంటారన్నమాట, ఫిష్ అనుకోరు. ఇంకా నేను ఈ విధంగా అన్నీ ఫ్రై చేస్తాను. లాస్ట్లో అయితే కరివేపాకు కూడా వేయించేసి ఇంకా ఫిష్ మీద వేసేసాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. ఇంకా వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. స్మెల్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఎప్పుడెప్పుడు తిందామని ఎదురు చూస్తూ ఉన్నారు పిల్లలు, అలాగే మా బావ, నేను కూడా అనమాట. టేస్ట్ అలా ఉంటుంది, ఫస్ట్ టైం తింటున్నాను కదా అనేసి. చేపల పులుసు రసం అయితే ముందే పెట్టేశాను. ఈ చేపల ఫ్రై వచ్చేసరికి అన్నం తిందామని టయానికైతే ఫ్రై చేసుకున్నాము, క్రిస్పీగా ఉంటాయని చెప్పేసి. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసేసుకొని దాని పక్కన చేప ముక్కలు, అదేనండి చేప ఫ్రై అయితే వేసేసుకున్నాను. అలాగే పులుసు కూడా టేస్ట్ చూస్తున్నాను, చెప్పాను కదా టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి. ఫస్ట్ అయితే పులుసు వేసేసుకొని ఆ ముక్క కూడా తిన్నాను. చెప్పాను కదా పులుసు అయితే బాగుంది, కానీ ముక్క అయితే కొంచెం చప్పదనం తెలుస్తుంది. అదే మార్నింగ్ వండి నైట్ తింటే మాత్రం టేస్ట్ అది కూడా బాగుంది. వాళ్ళు ఏం చెప్పారంటే చేపలు అలా వండుకుంటే ఇడిపోతాయి అని చెప్పారనమాట. అంటే స్మాష్ లాగా అయిపోతాయి, అందుకే పులుసులో వేయకండి, పులుసు వేయకండి అని చెప్పారు. కానీ నాకు అలా ఏం జరగలేదు. ఇప్పుడు కొంచెం అన్నంలో రసం వేసేసుకొని వేడివేడి చేపల ఫ్రై నంచుకొని తింటే సూపర్గా ఉంది. నేను ఈ చేపల ఫ్రై చేసేటప్పుడు ఎలా ఉంటాయో ఏంటో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే సూపర్ అండి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.